ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు నామం నూట నలభై మూడవ నామం, ఐదక్షరాల నామం నిరుపప్లవ. మనం మంత్రంగా చెప్పుకోవాలంటే ఓం నిరుపప్లవాయై నమః. నిరుపప్లవ అంటే హద్దులు ఉల్లంఘించటానికి వీలు లేనటువంటిది. ఉపప్లవం అంటే సాధారణంగా మనం ఉపద్రవం అని, ఆపద అని, ప్రళయం అని చెప్తూ ఉంటాం. ఉపప్లవం అంటే నిజమైన అర్థం హద్దులు ఉల్లంఘించటం. నిరుపప్లవం అంటే హద్దులు ఉల్లంఘించకపోవటం. ఉపప్లవం చేయడం వల్లనే, హద్దుల్ని ఉల్లంఘించడం వల్లనే విపత్తులు వస్తాయి. ఆ విపత్తులను మనం ఉపప్లవాలంటాం. అలాంటి విపత్తులని రానియకుండా ఆపగలిగేది నిరుపప్లవ అమ్మ. ఆ లక్షణం కలిగి ఉన్నటువంటిది. ఎప్పుడూ కూడా హద్దులు ఉల్లంఘించినటువంటిది ammavaaru. ammavaaru అనే ఈ ప్రకృతిలో పంచభూత పదార్థ వృక్షాదుల ధర్మాలు ఎప్పుడూ కూడా ఉల్లంఘ ఉల్లంఘింపబడవు. ప్లవం అంటే పడవ, ఉపప్లవం అంటే అందుబాటులో ఉన్నటువంటి పడవ. ఈ అర్థం సంసార సాగరాన్ని దాటించగల అందుబాటులో ఉన్న పడవలలో అమ్మవారిని మించినటువంటి పడవ ఇంకొకటి లేదు. అది వశిన్యాది వాగ్దేవతలు ఈ మంత్రంలో చెప్తున్నారు. ఈ నామంతో సంసారం అనే నావ మటుకే కాదు, జీవితం అనే నావ కూడా సురక్షితంగా అవతల ఒడ్డుకు చేరాలి అంటే అమ్మవారే పడవ రూపంలో మనకున్న కష్టాలన్నింటినీ దాటిస్తూ ఉంటుంది. జీవితంలో కష్టాలు సుఖాలు కాలంతో పాటు మార్పు చెందుతూ ఉంటాయి. వయస్సు అందం కూడా మార్పు చెందుతూ ఉంటుంది. శరీరం నశించిపోతూ ఉంటుంది. కానీ ఆత్మ నశించదు. ఆత్మకు నాశనం లేదు. అటువంటి నాశనం లేనిదే ammavaaru. స్వల్పకాల పరిమితి ఉన్నటువంటి వాటి మీద అదే శాశ్వతం అనుకొని మోహపడటం అనేది ఒక మాయ. ఆ మాయ నుంచి వెలుపలికి రావాలి అన్నా ఎప్పటికీ నాశనము లేని అమ్మవారే మనకి దారి చూపిస్తుంది. అయితే హద్దుల్లో ఉన్న వాటి వారికి మాత్రమే అమ్మ అనుగ్రహం దక్కుతూ ఉంటుంది. హద్దులను ఉల్లంఘించనిది అని వశిన్యాది వాగ్దేవతలు ఈ నామానికి అర్థం చెప్తున్నారు. లేదా హద్దులను ఉల్లంఘించటం కుదరనిది అని కూడా చెప్పచ్చు. సంసారశాల జలధిని దాటించగల పడవలలో అమ్మ ఉన్న పడవ మనకి దేనితో కూడా సమానమైనది కాదు, సాటి లేనిది. ఆ పడవ మనకి దారి చూపిస్తున్నప్పుడు సంసార సాగరాన్ని ఈజీగా దాటుతాం మనం. అందుకని అమ్మని నిరుపప్లవాయే నమః అనే నామంతో నమస్కరించుకుంటూ ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యే నమః.